అసలు యూట్యూబ్ వదిలేద్దాం మొత్తానికే అని అనుకున్నాను. కానీ పూర్తిగా కూడా దీనికి సిస్టమ్ ఫెయిల్యూర్ అండి. కొన్ని వందల వేల గోమాతల రక్తంతో భూమాతకి మొత్తం సిస్టమ్ రాంగ్, సిస్టమ్ ఫెయిల్యూర్ ఈ విషయంలో.
మొత్తం చిన్న ఎన్ని 1 2 3 4 5 6 7 అండి మొత్తం. పెద్దది ఇది.
ఎన్ని సీసీ కెమెరాలు, ఎన్ని సీసీ కెమెరాలు, దారి పొడుక్కు సీసీ కెమెరాలు. ఈ దేవాదాయ శాఖ ఒక ఉగ్రవాద సంస్థ కన్నా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, మన హిందువుల్లోనే ఇంత దరిద్రాది దరిద్రమైన సన్నాసి యాతకులు ఉన్నారంటే వాళ్ళు ఏం చేయాలి అసలు?